ప్రతి నెల మనందరి ఇళ్లల్లో జరిగే ఒక చిన్న యుద్ధమిది. ఒక పక్కా లిస్టు పట్టుకుని కిరాణా కొట్టుకు వెళ్తాం. కాని బయటకొచ్చేసరికి చేతిలో ఉన్న బిల్లు మన బడ్జెట్ని కాల్చినట్టు ఉంటుంది. అరే, అనుకున్నదానికి అయినదానికి మధ్య ఇంత తేడా ఎందుకొస్తోంది? అసలు సమస్య ఎక్కడుంది? ఈరోజు మనం తెలుసుకోబోయేది ఒక్కటే. అసలు శత్రువు ధరల పట్టికలో లేడు, మన బుర్రలోనే దాక్కున్నాడు. వినడానికి కొంచెం కఠినంగా అనిపించొచ్చు, కాని ఇదే పచ్చి నిజం. మనకు తెలియకుండానే మనమందరం ఒక తెలివి తక్కువ పన్ను కడుతున్నాం. ఇది ప్రభుత్వం వేసింది కాదు, మన బ్రెయిన్ మనమీద వేసుకున్నది. మన అలవాట్లే మన జేబుకి చిల్లు పెడుతున్నాయి. ఈ సీన్ మనందరికీ బాగా పరిచయమే కదా. నెల జీతం అకౌంట్లో పడిన ఆనందం వారం రోజులు కూడా మిగలదు. చేతిలో ఆ పొడవాటి కిరాణా బిల్లు చూడగానే మనసు కలుక్కుమంటుంది. వెంటనే మనవేళ్లు బయటివైపు చూపిస్తాయి, ద్రవ్యోల్బణం, పెరిగిన ధరలు, ప్రభుత్వం అని. కాని ఒక్క క్షణం గుండెలమీద చేయి వేసుకుని ఆలోచిస్తే అసలు దొంగ బయట కాదు, మన ఇంట్లోనే, మన మనస్సులోనే ఉన్నాడని అర్థమవుతుంది. ఇవి చూడటానికి చాలా చిన్న చిన్న పొరపాట్లా కనిపిస్తాయి. ఆ ఒక చాక్లెట్తో ఏమవుతుందిలే అనుకుంటాం. చిన్నప్పటినుంచి వాడే బ్రాండే కదా, పోనిలే అని సర్ది చెప్పుకుంటాం. కాని ఒక్క విషయం గుర్తుంచుకోండి, చినుకు చినుకు కలిస్తేనే వరద. అలాగే ఈ చిన్న చిన్న లెక్కలేని ఖర్చులే మన నెల బడ్జెట్ను మొత్తం ముంచేస్తాయి. సరే, ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. మన బ్రెయిన్ మనతో ఆడే ఈ దోబూచులాటలు అర్థం చేసుకుందాం. మన జేబును ఖాళీ చేయడానికి అది పన్నే నాలుగు అదృశ్య పన్నాగాలను ఇప్పుడు ఛేదిద్దాం. ఇవి మనకు తెలియకుండా మనల్ని బంధించే మానసికమైన ఉచ్చులు. దీన్ని అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. మన బ్రెయిన్కి ఓ విచిత్రమైన అలవాటుంది. ఒక వస్తువు ధర నలభై రూపాయలుందనుకోండి, దాన్ని చాలా చౌక అని, ఇది లెక్కలోకి రాదు అని ఒక తప్పుడు సిగ్నల్ పంపిస్తుంది. దాంతో మనం ఏమాత్రం ఆలోచించకుండా దాన్ని కార్ట్లో పడేస్తాం. చూసారా? విడివిడిగా చూస్తే చిల్లరలా కనిపించే ఖర్చు కలిపి చూస్తే మన జేబుకెంత పెద్ద చిల్లు పెట్టిందో ఆలోచించండి. ఆ నాలుగు వందల రూపాయలతో దాదాపు అర కేజీ పనీర్ లేదా రెండు డజన్ల గుడ్లొస్తాయి. అందుకే అంటాను, బిల్లు ఎక్కువ కాదండి, మన లెక్కలేని ఆలోచనలే ఎక్కువవుతున్నాయి. ఇది మనమందరం గుర్తుంచుకోవాల్సిన ఒక చిన్న మంత్రం. ఆ కౌంటర్ దగ్గర మనల్ని ఊరించే ప్రతి చిన్న ట్రీట్ చివరికి ఒక పెద్ద బిల్గా మనల్ని భయపెడుతుంది. మన అమ్మమ్మల కాలం నుంచి వాడే సబ్బు లేదా మన ఫేవరెట్ క్రికెటర్ యాడ్లో చెప్పిన హెల్త్ డ్రింక్, మన బ్రెయిన్కి పాత పరిచయాలంటే ఒక రకమైన పిచ్చి, వాటిమీద గుడ్డి నమ్మకం. అందుకే దానికంటే మంచి క్వాలిటీతో తక్కువ ధరకు వేరే బ్రాండున్నా మనం మార్పుకు అస్సలిష్టపడం. ఇది మన మెదడు వెతుక్కునే ఒక కంఫర్ట్ జోన్, కానీ మన జేబుకు మాత్రం చాలా పెద్ద అన్కంఫర్టబుల్ విషయం.
ఈ వారం నుంచి డైటింగ్ పక్కా అని బ్రొకొలీ కొనటం, ఈ ఆదివారం బిర్యానీ చేసేద్దాం అని ఖరీదైన మసాలాలు కొనటం మనలో చాలా మంది మీ చేస్తాం. మన ఉద్దేశాలు చాలా గొప్పవే, కాని మన లైఫ్ స్టైల్ వేరు, మనకున్న టైం వేరు. ఆ ఆశతో కొన్న వస్తువులు చివరికి వృధాగా మారిపోతాయి. ఈ మాట వినడానికి చాలా బాధగా ఉన్నా ఇదే నిజం. మనం చెత్తబుట్టలో పడేసేది కేవలం వాడిపోయిన పాలకూర కట్ట కాదు, మన కష్టార్జితాన్ని కూడా. అది కేవలం అన్నం వృధా కాదు, మన ఆశల వృధా కూడా. Buy one get one free లేదా కిలో కొంటే వంద ఆదా. ఈ ఆఫర్లు మనల్ని అయస్కాంతంలా లాగేస్తాయి. కానీ ఆలోచించండి, ఆ కిలోలో మనం సగమే వాడి మిగతాది పాడు చేస్తే ఆ ఆదా చేసిన వంద కంటే ఎక్కువ నష్టపోతాం కదా. గుర్తుంచుకోండి, నిజమైన ఆదా కొన్నదానిలో కాదు, వాడినదానిలో ఉంటుంది. సరే, ఇప్పటిదాకా సమస్యల గురించి, మన బ్రెయిన్ మనల్ని ఎలా మోసం చేస్తుందో చూశాం. ఇప్పుడు అత్యంత ముఖ్యమైన భాగం, పరిష్కారం. మన బ్రెయిన్ని మన కంట్రోల్లోకి తెచ్చుకుని మన బడ్జెట్ను ఎలా కాపాడుకోవాలో స్టెప్ బై స్టెప్ చూద్దాం. వినడానికి ఇది అసాధ్యమనిపించవచ్చు, కానీ సరైన ప్లానింగ్తో మనలాంటి ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబం వాళ్ల నెలవారీ కిరాణా బడ్జెట్లో కనీసం ఇరవై నుంచి ముప్పై శాతం ఆదా చెయ్యొచ్చు. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. మన షాపింగ్ లిస్టు విలాసవంతంగా ఉండకూడదు, తెలివిగా ఉండాలి. అంటే ఒకే కూరగాయతో రెండు మూడు రకాల వంటకాలు చేయగలగాలి. ఉదాహరణకి బంగాళదుంపలు తీసుకోండి. దాంతో కూర చెయ్యొచ్చు, వేపుడు చెయ్యొచ్చు, పరాఠాలో స్టఫింగ్గా కూడా పెట్టొచ్చు. అలా ప్లాన్ చేసుకోవాలి. మన వంటగది ఒక ప్రయోగశాల లాంటిది. రోజూ కొత్త వంటకం కోసం తల బద్దలు కొట్టుకోవాల్సిన అవసరం లేదు. ఈ మూడు బేసిక్ కాంబినేషన్లతో ఆడుకుంటే చాలు, ఎన్నో వెరైటీలు సృష్టించవచ్చు. దీనివల్ల రుచికి లోటుండదు, మన బడ్జెట్కి అస్సలు చోటుండదు. ఇదొక ప్రాక్టికల్ షాపింగ్ లిస్ట్. ఇందులో మీరు గమనించాల్సిన అతిపెద్ద విప్లవం ఏంటంటే స్నాక్ బడ్జెట్ సున్నా. ఎందుకంటే బయట ప్యాకెట్లో దొరికే అనారోగ్యం కన్నా ఇంట్లో పదిహేను నిమిషాల్లో చేసుకునే ఆరోగ్యకరమైన స్నాక్స్ ఎంతో మేలు. ఇది మీ డబ్బునే కాదు, మీ ఆరోగ్యాన్ని కూడా కాపాడుతుంది. ఈ ప్లాన్ కేవలం గాలిలో మేడలు కట్టడం కాదు. మీరు హైదరాబాద్లో ఉన్నా, విజయవాడలో ఉన్నా, అటూ ఇటూగా ఇదే బడ్జెట్లో ఈ సరుకులన్నీ అందుబాటులో ఉంటాయి. ఇది ఆచరణలో పెట్టగల ఒక పక్కా ప్రణాళిక. మన వంటగది నిర్వహణలో ఇదొక చిన్న మార్పు, కాని దీని ప్రభావం చాలా పెద్దది. ఈ సింపుల్ ఆర్డర్ పాటిస్తే చాలు, ఆహార వృధా దాదాపు సున్నాకి వచ్చేస్తుంది. మనం కొన్న ప్రతి వస్తువు విలువను పూర్తిగా ఉపయోగించుకున్న వాళ్లమవుతాం.
చివరగా ఈ మొత్తం చర్చ యొక్క సారాంశం ఒక్కటే. మనం ధరల పట్టికల వెంట పరుగెత్తడం ఆపి మన ఆలోచనల అలవాట్లను సరిదిద్దుకోవాలి. ఎందుకంటే నిజమైన పొదుపు సూపర్మార్కెట్లో లేదు, మనం మనసులోనే ఉంది. గుర్తుంచుకోండి, అసలైన మార్పు మన చేతిలో ఉన్న డబ్బులో కాదు, మన తలలో ఉన్న ఆలోచనలో రావాలి. చౌకైన ఆహారాన్ని కొనడం ద్వారా డబ్బు ఆదా అవ్వదు. మన అలవాట్లను మార్చుకుంటే చాలు, బిల్లు దానంతట అదే తగ్గిపోతుంది. ఎప్పుడైతే మనం స్పృహతో షాపింగ్ చేస్తామో అప్పుడు బడ్జెట్ మన చేతిలో ఉంటుంది, మనం బడ్జెట్ చేతిలో కాదు.